పైప్ లైన్ అనుసంధాన పనులు ఉన్నందున ఈ నెల 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో తాగునీటి సరఫరాకు అంతరాయం కలుగుతుందని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఈ నెల 31న ఉదయం సరఫరా అనంతరం నెహ్రూ నగర్ రిజర్వాయర్ నుంచి హెచ్ఎల్ఆర్ రిజర్వాయర్కు ఉన్న 900 ఎంఎం డయా తాగునీటి పైప్ లైన్కు Nehru Nagar pump house, Sanjeevaiah Nagar railway gate వద్ద అనుసంధాన పనులు చేయడానికి ఇంజనీరింగ్ అధికారులు నిర్ణయించినట్లు తెలిపారు. దీంతో ఈ నెల 31 సాయంత్రం నుంచి సెప్టెంబర్ 2వ తేదీ సాయంత్రం వరకు తాగునీటి సరఫరాకు అంతరాయం కలుగుతుందని తెలిపారు. 2వ తేదీ సాయంత్రం నుంచి 3వ తేదీ ఉదయం వరకు సరఫరా పునరుద్ధరించనున్నట్లు వెల్లడించారు. ఈ పనులతో Lakshmipuram, HLR, Stambhalagaruvu, Gujjanagundla, Etagraharam, AMC, housing board colony, court ఆవరణం, KVP colony, Vikas Nagar, Shyamlanagar, Hanumayya Nagar, Nehru Nagar, Rajiv Gandhi Nagar, Bongaralabeedu, Vasantharayapuram, Sharada colony, Reddipalem, Gorantla నగరాలు తదితర ప్రాంతాల్లో తాగునీటి సరఫరాకు అంతరాయం కలుగుతుందన్నారు.